Claps. Claps కొట్టండి అందరూ. Claps, claps. Hearty congratulations. Claps.
అతను డిజైన్ చేశాడు లాంగ్ జర్నీస్ కోసం. మధ్యలో ఉన్న ప్యాసింజర్స్ కంఫర్టబుల్.
టౌన్లో మందే ఫస్ట్.
జపాన్ ఫోటో జపాన్ ఫోటో.
అట్లా మలుగున్నాలో మళ్ళీ ఇట్లాంటిది లేడు అందులో మళ్ళీ ఇటు పరిగెత్తారు.
12, 12:30కు వచ్చినా పర్వాలేదు.
అంతకుముందు మొన్న ఎప్పుడో ముందు వచ్చి
ఆ స్వామి నువ్వు 12:30కు వచ్చినా పర్వాలేదు.
11:30, 12.
12:30 రావు కాలం
కాదు.
10:30 నుంచి స్టార్ట్ అయింది.
ఇప్పుడు 10:30 ముందు పూజ ఉంటుందా?
10:30 నుంచి స్టార్ట్ అవుతుంది పూజ.
10:30 నుంచి స్టార్ట్.
10:30 నుంచి
11:30.
గంట అయిపోతుంది.
11:30 తర్వాత
నువ్వు 12కి వచ్చినా సరే, తప్పకుండా రండి.
11:30, 12 గంటల వస్తుంది.
అదే ఆడికి వస్తావు ఇంటికి అనుకుంటే మళ్ళీ ఉండి ఉన్నాడు.
అందరు ఇన్నే ఉండాలంటే
ఎన్ని గంటలకు?
10:30 తర్వాత 12కి వచ్చినా పర్వాలే, 12:30కు వచ్చినా పర్వాలే, తప్పకుండా రావాలి.
తప్పకుండా. ఆ గంట తర్వాత వచ్చి ఆ పూజ అయిపోయి బాగుంటాం. ఆ గందరగోళం వచ్చి
అవులే, కొద్దిగా లేట్గానే 12, 12:30కు వస్తే కొద్దిగా ఫ్రీ అవుతుంది.
1 గంటకు వచ్చే సూపర్.
టీ తాగిపోదురా.
మళ్ళీ.
వస్తాంలే. అది మామే.
ఎలిజిబుల్ ఉంటే అతను కలిసి పని చేసుకుంటాను. ఓకే అన్న, వేరే ఏదైనా అవకాశం ఉంటే చెప్తాలన్నా. సరే.
ఈరోజు కడప పట్టణంలో హారూన్ కార్స్ టాటా మోటార్స్లో కర్వ్ కార్ లాంచింగ్ జరగడం జరిగింది. ఈరోజు ఈ కర్వ్ వచ్చేసి మీకు ఇండియాలోనే ఫస్ట్ కూపే కార్గా పేరు పొందినది. దీంట్లో మనకు electric model, diesel model, petrol model మూడు వేరియంట్లుగా వస్తుంది. ఎలక్ట్రిక్ మోడల్లో వచ్చేసి 584 కిలోమీటర్లు రేంజ్ ఇస్తున్నారు. డీజిల్ వేరియంట్లో అయితే 23 కిలోమీటర్లు డీజిల్ వేరియంట్ వస్తుంది. ఈరోజు మనకు కడప పట్టణంలో హారూన్ కార్స్లో లాంచ్ చేయడం జరిగినది. సో కడప ప్రజలందరికీ ఇది ఒక అవకాశం, వినియోగించవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు కడప నగరంలోని హారూన్ కార్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఏదైతే టాటా ప్యాసింజర్ కార్ షోరూమ్ ఉందో, ఆ కార్ షోరూంలో ఈరోజు Tata Curvv EV vehicle diesel version and petrol version ఇవన్నీ మూడు వర్షన్స్ లాంచ్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవనీయులు మేయర్ సురేష్ బాబు గారికి, మన ఎక్స్ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారికి మరియు ఎక్స్ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆయన వాళ్ళ ముగ్గురు ద్వారా ఈరోజు మన టాటా షోరూంలో ఈ టాటా కర్వ్ వెహికల్ లాంచ్ చేయడం జరిగింది. ఈ ఏదైతే టాటా కర్వ్ వెహికల్ ఇది కుపే మోడల్తో, దాని డిజైన్తో మన ఇండియాలోనే ఫస్ట్గా లాంచ్ చేయడం జరిగింది. ఈ టాటా కర్వ్ వెహికల్ ఒక్క సింగిల్ ఛార్జింగ్లో మనకు 585 కిలోమీటర్స్ మనకు మైలేజ్ రావడం జరుగుతుంది. దాంతోపాటు దీంట్లో వెంటిలేటర్ సీట్స్ మరియు 0.2 అడాస్ ఫీచర్స్ ఇవ్వడం జరిగినది. దాంతోపాటు మనకు ఈ ఏదైతే ఈ బూట్ స్పేస్ 500
లీటర్స్.
లీటర్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈ వెహికల్ యొక్క డిజైన్ ఇదంతా చాలా ఎక్సలెంట్గా ఉండి, మరియు ఈ యొక్క వెహికల్ని నేను కడప జిల్లా ప్రజలకు, కడప నగర ప్రజలకు అందరికీ ఒకసారి మీరు షోరూమ్కి విచ్చేసి ఈ యొక్క మన ఇండియాకే ఫస్ట్గా కుపే డిజైన్ లాంచ్ చేయడం అనేది గర్వకారణం. అది మన టాటా కంపెనీ, మన ఇండియన్ కంపెనీ చేసింది కాబట్టి మీరందరూ షోరూమ్కి మన కడపలో వచ్చి టెస్ట్ రైడ్ చేసి వెహికల్ని చూసి మీరు షోరూమ్ విజిట్ చేయాలని చెప్పి కడప నగర ప్రజలకు, కడప జిల్లా ప్రజలకు అందరికీ పేరు పేరున నేను కోరుతున్నాను. మరియు ధన్యవాదాలు.